మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో 36వ ప్రకరణంలో 29 గురించి తెలుసుకోబోతున్నాం. వీటికి ఔషధము, వ్యాధి, భయము కారణములైనప్పుడు దండము లేదు. నగరం లోపల చచ్చిన పిల్లి, కుక్క, ముంగిస, పాములను పారవేసినందుకు దండం 3 పణములు. గాడిద, ఒంటె, కంచర గాడిద, గుర్రము, పశువుల ప్రేతములను పడవేసినందుకు దండము 6 పణములు. మనుష్య ప్రేతములు 50 పణములు. మామూలును తప్పించు వేరు మార్గమును గాని వేరు ద్వారము నుండి గాని శవమును తీసుకుని పోయినందుకు పూర్వసాహస దండము. దీనికి సమ్మతించిన ద్వారపాలకును 200 పణములు దండము. శ్మశానములు గాని ప్రదేశంలో దహన కణములలో చేసేందుకు 12 ప్రణములు దండము. 6 నాళికలు మినహాగా రాత్రుల ప్రారంభమున అంత్యమున తూర్య నినాదము గావించవలెను. తూర్య శబ్దము తర్వాత మొదటి యామములో గాని కడపటి యామములో గాని రాజు గృహ సమీపందు సంచరించే వారికి ప్రాకారమును ఎక్కువానికి 1.25 ప్రణము దండము. మధ్య యామములో సంచరించే వారికి రెండింతల దండము. రాజగృహముల లోపల ఇంతలు వానికి నాలుగింతలు. అనుమానించదగిన ప్రదేశమందు గాని అనుమానించదగిన లక్షణముతో గాని ఉన్నట్టి వానికి ఇంతకు పూర్వము అపరాధము గావించిన వానిని పట్టుకున్నప్పుడు ప్రశ్నించవలెను. రాజ పరిగ్రహమును సమీపించిన వానికి, దుర్గ ప్రకారమును ఎక్కిన వానికి మధ్యమాంస దండము. ప్రసవ కారణము గాని చికిత్స నిమిత్తము గాని ప్రేత కారణము గాని వెళ్ళువారిని దీపంతో బండిలలో వెళ్ళువారిని ప్రమాదము సూచించు. నాగరికుని తూర్యనినాదము నిమిత్తమగు గాని ప్రదేశమును గాని అగ్నిని ఆర్పుడకు గాని వెళ్ళువారిని ముద్ర పత్రముతో గాని సంచరించు వారిని పట్టుకొనరాదు. స్వేచ్ఛగా సంచరించుదగు రాత్రులలో మారువేషముందున వారిని, విపరీత వేషధారమున వారిని, ప్రవ్రజితులను, చేతులతో కర్రలతో శస్త్రములు కలవారిని వారి వారి నేరముల కలగనుగుణముగా శిక్షించవలెను. వారింపకూడని వాటిని వారించు వాటిని వారినట్టు వారింపవలసిన వాటిని వారించినట్టు రక్షక భటులను సంచరించకూడని రాత్రుల్లో సంచరించే వారిపై వివిధ దండమునకు రెండింతల దండము. దాని స్త్రీని బలాత్కరించు వారిని రక్షభటునికి పూర్వ సాహస దండము. దాసి కానట్టి స్త్రీని బలాత్కరించు వానికి మధ్యమ సాహస దండము. మరి ఒకడు ఉంచుకున్న స్త్రీని బలాత్కరించు వానికి ఉత్తర సాహస దండము. కుల స్త్రీని బలాత్కరించు వానికి మరణదండము. రాత్రిపూట క్షేత్రములు గాని
ఏం చదువుతున్నావురా?
చెప్పనా
ఏందిరా ఇది?
అలా.